Hi hello viewers, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO doctor Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాం.
గురుగారు, మన అరచేతిలో శంకు చక్రాలు ధనుసులు ఉంటాయి అంటారు కదా, అసలు ఇవి ఉంటాయా నిజంగానే?
అవును.
ఉంటే శంకుల వల్ల మనకు వచ్చే ఫలితాలు ఏంటి?
ఇప్పుడు మన అరచేతులు ఇలా చూసుకుంటే ఈ చేతికి మొత్తం 3 పర్వాలు ఉంటాయి.
అవును.
మొదటి పర్వము, రెండో పర్వం, మూడో పర్వం అంటారు. అందరికీ మొదటి పర్వంలో శంకు కానీ చక్రం కానీ ధనుసు కానీ ఉంటుంది.
ఓకే.
ఏళ్ళు చూసుకోవచ్చు అందరు, ఎవరికి కూడా ఖాళీ ఉండదు, ఏదో ఒకటి ఉంటుంది ఏళ్ళలో. అయితే ఈ ఏళ్ళలో ఉన్న వీటిని బట్టి ఫలితాలు ఉంటాయి మనిషికి.
ఓకే. అంటే అది ఎలా అంటే తెలుసుకునేది మనం శంకు చక్రాలు ధనుసు?
చూసుకోవాలి, భూతద్దంతో చూస్తే తెలుస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు శంకుల గురించి చెప్తున్నా. ఒక శంకు ఉంటేనేమో మొత్తం 10,000 కలిసి చూసుకోవాలి. ఒక శంకు ఉంటే శుభం అంటే మంచిది.
ఓకే.
అలానే 2 శంకులు గిట్ట ఉంటే వాడు వ్యాపారం చేసే బాగా కలిసి వస్తుంది. ఎవరైనా 10 చేతులు చూసుకొని అలాగే రెండు శంకులు ఉంటే వ్యాపారంలో దిట్ట అంటే బాగా వ్యాపారం చేయగలుగుతాడు, డబ్బు బాగా సంపాదిస్తాడు. అలానే 3 శంకులు ఉన్నోడు మాటకారి, అంటే రాజకీయ నాయకులు లేక ఏడా ఉంటే ఆడ మాటలు మాట్లాడతాడు, బాగా మాట్లాడగలుగుతాడు, సందర్భాన్ని బట్టి మాటలు వస్తాయి, బాగా మాటలు చెప్తాడు 3 శంకులు ఉన్న వ్యక్తి. అలానే 4 శంకులు ఉంటే 4 శంకులు ఉన్నోడు వానికి అంటే ఎదుటోని మోసం చేయడు, సద్గుణుడు అంటారు.
ఓకే.
అంటే వాడు ఎప్పటికి కూడా తను మోసపోయినా సరే కానీ ఎదుటి వ్యక్తిని మంచిగా చేయాలన్న కోరిక ఉంటుంది వానికి. వాడు స్టేట్ ఫార్వర్డ్ ఉంటాడు, అందరితోటి కలుపు కలుపుగా ఉంటాడు, అందరినీ మంచిగా చూస్తాడు. అలానే 5 శంకులు ఉంటే ధనవంతుడు అవుతాడు, డబ్బునుడు అవుతాడు. 5 శంకులు 6 7 8 ఇవన్నీ కూడా డబ్బులు ఉంటాయి. 8 శంకుల వరకు 5 6 7 8 ఉంటే డబ్బు ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి, అన్నీ వస్తాయి. 9 శంకులు ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా రాజకీయ నాయకుడు అవుతాడు.
ఓకే. అంటే ఇప్పుడు రాజకీయ నాయకులందరికీ కూడా 9 శంకులు ఉన్నాయంటారా?
9 శంకులు అంటే వేరే రేఖలు ఉంటాయి. 9 శంకులు ఉన్నోడు కూడా రాజకీయ నాయకుడు అవుతాడు.
ఓకే.
చేతిలో రేఖలైన ఫాల్ట్ ఉన్నా కానీ 9 శంకులు ఉన్నోడు ఏడిపోయినా గౌరవ మర్యాదలు ఉంటాయి, అందరు గౌరవిస్తారు, డబ్బు పరంగా బాగుంటాడు, పేరు ప్రతిష్టలు వస్తాయి, రాజకీయంలో పోనిస్తే రాణిస్తాడు.
ఓకే.
10 శంకులు గిన్నె ఉంటే మటుకు వానికి తిండికి లోటు ఉండదు. అదే డబ్బు లేకున్నా సరే టైంకి ఎవరన్నా భోజనం పెడతారు, ఏడిపోయినా మర్యాద ఉంటుంది, తిండి ఉంటుంది, టైం తిండి నిద్ర ఇవన్నీ సుఖంగా ఉంటాడు.
ఓకే.
ఇలా మన చేతిలో ఉన్న ఈ 1 2 3 ఫలితాలను బట్టి మన యొక్క ఫలితాలు ఉంటాయి. మీరు ఈ శంకులను కూడా మీకు ఎన్ని ఉన్నాయో చూసుకొని దాని ప్రకారం మీ లైఫ్ ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఇది ఏ షేప్ లో ఉంటుందంటారు? ఇలా రౌండ్ రౌండ్స్ ఉన్నాయి కదా అవా?
శంకు మన శంకు ఎలా ఉంటుంది, శంకులాగానే ఉంటుంది.
ఓకే, అంతే ఉంటదా? ఓకే.
అంటే ఇక్కడ టిప్ ఆఫ్ the finger ఉంటుందా?
ఫస్ట్ పర్వానికి ఉంటుంది, మొదటి పర్వము ఇక్కడ.
ఓకే.
ఏ ఏళ్ళకైనా మొదటి పర్వంలోనే ఉంటాయి, మిగతా పర్వాలలో ఉండవు. ఓన్లీ మొదటి పర్వంలో ఉంటాయి. నేను చెప్పే శంకు చక్రాలు
నాకు అన్ని వేల్లోనూ ఇట్లా గోల్ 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 ఉన్నాయి మొత్తం, అదేంటది?
చూద్దాం.
గురుగారు మరి శంకుల గురించి చెప్పారు కదా, మరి చక్రాల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు చక్రాలు కూడా మనం 10,000కు చూసుకోవాలి. ఎవరమైనా సరే 10,000కు కలిపి లెక్క చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు 10,000 అంటే ఇప్పుడు మనము ఈ చెయ్యి యొక్క మొదటి పర్వమే చూసుకోవాలి, ప్రతి వేలుకు కూడా అన్ని వేలు కలిపి. అయితే ఒక చక్రం కింద ఉంటే భోగి అంటే తిండికి ఇబ్బంది ఉండదు. భోగి అంటే తిండికి లోటు ఉండదు, అంటే సకల సౌకర్యాలు ఉంటాయి ఎప్పటికీ.
తిండికి ఇబ్బంది ఉండదు. ఓకే.
ఒక చక్రం ఉన్నోడు అంటే 10,000 కలిసి ఒక చక్రమే ఉండాలి అన్ని వేలలో చూసుకుంటే ఉంటే వానికి తిండికి లోటు ఉండదు.
ఓకే.
అన్ని రకాల సౌకర్యాలు అంటే టయానికి మంచము, టయానికి ఇల్లు, టయానికి భోజనము, టయానికి నిద్ర, అన్ని ఏర్పాట్లు అయితే ఏ ఇబ్బంది లేకుండా. ఇక 2 చక్రాలు ఉన్నోనికేమో రాజ మర్యాదలు అంటే రాజయోగం.
ఓకే.
వీడు కూడా రాజకీయాల్లో రాణిస్తాడు. బయట ఎక్కడ పోయినా అని మర్యాద ఉంటుంది. కొత్త ప్లేస్కి పోయినా సరే రండి సార్ కూర్చోండి అంటారు. ఏమైనా మీటింగ్ అవుతుంటే వాడు కింద కూర్చుంటే పిలుస్తారు పైకి స్టేజ్ మీద, రండి సార్ అడవు పైకి రండి అంటే ఆ 2 చక్రాలు ఉన్న ఫలితం అన్నట్టు వాడిని గౌరవ మర్యాదలు ఇప్పిస్తుంది వాళ్ళు.
ఓకే.
వాడు ఎంత అది ఉన్నా సరే అని మర్యాద అనేది ఏడిపోయినా ఇస్తాడు. ఇక 3 చక్రాలు ఉన్నాడు ధనవంతుడు అవుతాడు, 3 చక్రాలు. 4 చక్రాలు ఉన్నాడు మటుకు దరిద్రుడు.
<laughs>
ఎవరికైతే 4 చక్రాలు ఉంటాయో వానికి తిండికి కూడా లేకుండా వాడు ఏది ముట్టుకుంటే అది అవుతూ, వాడు ఏడిపోతే అటు నాశనం. వానితో ఎవడ సంవత్సరం చేస్తే కూడా సంవత్సరం చేసినోడు కూడా ఫ్రెండ్ కూడా నాశనం అయిపోతాడు.
ఓకే.
అంటే ఐరన్ లెగ్ అనుకోండి, 4 చక్రాలు ఎవరికైతే ఉంటాయో వాడు ఐరన్ లెగ్.
ఓకే.
వాని దగ్గర డబ్బు ఏది ఆగదు. వాడు డబ్బులు వేస్తే డబ్బులు ఎగిరిపోతాయి. వానికి 1,00,000 రూపాయలు ఇచ్చి ఒక 10,000 వేయించమనాలి. ఆ 10,000 నోటు మనం నెంబర్లు రాసి పెట్టుకొని 1,00,000 రూపాయలు కలిపి ఇంట్లో పెడితే 2 రోజుల వాడేసే నోట్లు పోతాయి, మిగతా నోట్లు అట్టే ఉంటాయి. వాడు ఏ డబ్బు అయితే ముట్టుకుంటాడో ఆ డబ్బు యొక్క నోట్లు బయటికి వెళ్ళిపోతాయి. అంటే ఇతను ముట్టుకున్న తప్పు, అంటే అంత దరిద్రుడు అన్నట్టు.
ఓకే.
అతనితో బిజినెస్ చేసినా లాస్ అవుతాము, అతను ఏం ముట్టుకున్నా లాస్ అవుతాము, అతని అకౌంట్లో వాడికి ఎప్పుడు జీరో, డబ్బులే ఉండవు. అతని అకౌంట్లోకి డబ్బు వస్తే సమస్య వస్తుంది. 4 చక్రాలు ఎవరికైతే ఉంటాయో వారి అకౌంట్లకు డబ్బులు 1,00,000 రూపాయలు పడితే ఎంబడే కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఆ 1,00,000 రూపాయలు అయిపోయినా కానీ నెమ్మది అవుతుంది, అంటే టెన్షన్ పోతుంది.
ఓకే.
డబ్బులు లేకపోతే కూల్గా ఉంటాడు, డబ్బు వస్తే పరిశాన్ వస్తుంది. అంటే వాడి అకౌంట్లో డబ్బులు ఉండకూడదు ఎప్పుడు, పక్క వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేసేయాలి.
ఓకే.
ఇక 5 చక్రాలు ఎవరికైతే ఉంటాయో అబ్బాయి కానీ అమ్మాయి కానీ, అమ్మాయిలు అయితేనేమో అబ్బాయిల పిచ్చి ఉంటుంది, అబ్బాయిలకైతే అమ్మాయిల పిచ్చి ఉంటుంది. వాడు ఏడాగడు, వానికి సాయం పొద్దు లేస్తే అమ్మాయి పిచ్చే. ఇక ఏడ చూసినా పని చేయడు ఏం చేయడు, అమ్మాయిలు ఎక్క తిరగాలి, లవర్ నెక్కేసుకొని తిరగాలి, అంటే స్త్రీలోలు. అమ్మాయిలు అయితే అబ్బాయిలు కావాలి, ఎప్పుడు పిచ్చి అబ్బాయి పిచ్చే. రాత్రిపూట రోడ్ల పడితే పడిపోతారు. అంటే వాళ్ళు ఎక్కువ, వాళ్ళకు ఈ సెక్స్ కోరికలు అనేది ఎక్కువ ఉంటాయి, హెవీగా ఉంటాయి ప్రాబ్లం.
ఓకే.
అంటే 5 చక్రాలు ఉన్నారు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు, వాళ్ళతోటి చాలా కష్టం.
ఓకే.
అని నియమే అయినా రాదు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ యొక్క శరీర తత్వం అట్లా తయారైంది. 6 చక్రాలు ఉన్న వాళ్ళు కాముక్కులు అంటారు, వాళ్ళు భార్యతోటే ఉంటారు. బయట అందగత్తి వచ్చి సినిమా యాక్టర్ వచ్చి రమ్మన్నా మా భార్య మీద ఇంటికి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు భార్య దాసులు, అంటే భార్య మీద ప్రేమతో ఉంటారు. 6 చక్రాలు ఉన్న వాళ్ళు అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే, అమ్మాయిలు అయితే భర్త మీద ప్రేమ ఉంటుంది, అబ్బాయిలు అయితే భార్య మీద ప్రేమ ఉంటుంది. వాళ్ళు పక్క దగ్గరికి వెళ్ళి పక్క సూపులు చూడరు, ఎవరు పిలిచినా బయటకు పోరు, సాయంత్రం టైంకి ఇంటికి పోతారు.
ఓకే.
ఇక 7 చక్రాలు ఉన్నోళ్ళు సుఖవంతులు. వానికి ₹1 కోటి అప్పున్నా సరే భయపడడు, అనామతు టైంకు తింటాడు, నిద్ర వస్తే పండు, వానికి అవసరం లేదు అంటే రేపు చూసుకుందాం అంటాడు. ఎంత అప్పున్నా ఎంత బాధ ఉన్నా పట్టించుకోడు, టైంకు నిద్ర తిని పండుకుంటాడు. ఇక 8 చక్రాలు ఉన్నోడు రోగి. అంటే 8 చక్రాలు ఉంటే వానికి ఏదో అనారోగ్య సమస్య స్టార్ట్ అయితే ఎప్పుడు ట్యాబ్లెట్ వేస్తున్నా, ఏదో ట్యాబ్లెట్ వేయాలి.
ఓకే. ఎప్పుడు ఉంటూనే ఉంటుందా? ఓకే.
అంటే జల్బాన్ వస్తుంది, తుమ్మాన దుమ్ముతుంటాడు, దెబ్బన తాకించుకుంటాడు, తలనొప్పి అని వేస్తుంది, చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు ఎలర్జీ అని వస్తుంది, ఏదో రకంగా ట్యాబ్లెట్ వేస్తుంది శరీరానికి. అలానే 9 చక్రాలు ఉన్న వ్యక్తి అయితే రాజయోగం ఉంటుంది, రాజాడు, ఆ ఊరికే రాజు, భూస్వామి. తన పేరు మీద భూమి వద్దన్న భూమి వస్తుంది, ల్యాండ్ లార్డ్ అవుతాడు. పుట్టినప్పుడు భూమి లేకుంటే వాడు పుట్టినాక ఆ ఇంట్లో వాళ్ళు భూములు కొంటారు, ప్లాట్లు కొంటారు, ఆ ఊరికి రాజు అవుతాడు. అంటే పుట్టుకమే డబ్బున్న వాళ్ళు ఇంట్లో పుడతాడు 9 చక్రాలు ఉన్నోడు.
ఓకే.
లేదా డబ్బు లేకపోయినా సరే వాడు పుట్టి పెద్దగా అయ్యే కొద్దిగా డబ్బులు వస్తాయి, భూములు కొంటాడు, పొలాలు కొంటాడు, ప్లాట్లు కొంటాడు, ఇండ్లు ఉంటాయి. ఇక ఏడిపోయినా గౌరవ మర్యాదలు బాగుంటాయి. మరి ఇక 10 చక్రాలు ఉంటే మటుకు వాడు దేవుడు, యోగి, అంటే దేవునితో సమానం. 10 చక్రాలు ఉన్న వాళ్ళు సంసార జీవితాలు ఉంటే కష్టాలు పడతారు. వాళ్ళు పబ్లిక్ సేవ చేయాలి అంటే మతాధిపతులు, పీఠాధిపతులు వాళ్ళన్న అంటే జ్యోతిష్యులు కూడా ఉంటారు.
ఓకే.
అయితే అలా 10 చక్రాల నోడు సంసార జీవితంలోకి వస్తే కష్టాలు పడుతుంటాడు. వాడు దేవుని గురించి ప్రచారం చేయడం, వాళ్ళే దేవుడు. 10 చక్రాలు ఉన్నారు వాళ్ళకి భవిష్యత్తు గురించి తెలుస్తుంది, అందరి గురించి చెప్తుంటారు. వాళ్ళని మనం దేవునితో సమానంగా చూడవచ్చు.
ఓకే.
అంటే ఇలా మన చేతిలో ఉన్న చక్రాలను బట్టి ఫలితాలు ఉంటాయి. ఈ ఫలితాలతోటి వాని యొక్క లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది.
ఓకే. మరి శంకు చక్రాలే కాకుండా ధనుసులు కూడా ఉంటాయి కదా, వీటి యొక్క ఫలితం ఎలా ఉంటుంది?
ఇప్పుడు ధనుసులు కూడా మనం అవి కూడా అందరికీ శంకు చక్రాలు రెండే తెలుసు. ఇప్పుడున్న జనరేషన్ మొత్తానికి మన తాత ముత్తాతల కాడికి శంకులు చక్రాలే తెలుసు. ధనుసులు అనేటివి శాస్త్రం చదివినోనికే తెలుస్తుంది. ధనుసులు అనేటివి ఎట్లా అంటే బాణం గుర్తులాగుంటాయి ఏళ్ళలో.
ఓకే.
సేమ్ మన బాణం గుర్తు ఎట్లుంటుందో యారో మార్కు అదే విధంగా ఉంటుంది. వాటిని బాణం గుర్తుల ధనుసులు అంటాం మనము. ధనుసులు ఉంటే ఏమవుతుందంటే ఒక ధనుసు ఉంటే మేధావి, 10,000 కలిసి మొదటి పర్వంలో చూసుకోవాలి. ఒక ధనుసు ఉన్నోడు మేధావి. వానికి తెలివితేటలు ఎట్లుంటాయంటే వాడు ఎగ్జామ్ రాసి నాకు 59 మార్కులు వస్తాయంటే 59 రావాల్సింది, ఒక్క మార్కు తగ్గదు, 59 మార్కులు వస్తాయి.
అబ్బో.
ఇంటికి వచ్చి లెక్కే చెప్తాడు నాకు 59 వస్తాయి ఎగ్జామ్ అని. తన బిజినెస్ చేస్తాడు. ఈ బిజినెస్ చేసి అయిపోయాక నాకు 50,000 మిగులుతాయి. 50,000 మిగిలాల్సింది ఒక 1000 అటు ఇటుగా. అంటే ఆ క్యాల్కులేషన్ అంత పర్ఫెక్ట్ ఉంటుంది, ఫెయిల్ కాదు.
Okay.
నువ్వు ఏమైనా ఎలక్షన్కి వస్తే ఆడు ఓడిపోతాడు, అంతే ఓడిపోతాడు అంటే నీకు తెలుసా ముందే. అంటే ఇది ఉన్నందుకు వానికి ముందే తెలిసిపోతుంది.
Sixth sense. ఓకే.
ఇక 2 ధనుసులు ఉన్నాడు వక్త,
ఓకే.
మన కేసీఆర్, రేవంత్ రెడ్డి రాజకీయ నాయకులు మాట్లాడతారు అనర్గళంగా. అది ఏదైనా ఉండండి టాపిక్, ఆడ వీళ్ళు చెప్తుంటే జనాలంతా వీళ్ళు చెప్పింది తానా తందానా అంటుంటారు. వీడు ఏమన్నా చెప్పాలి, ఆ క్షణానికి వీళ్ళు బాయిలో దూకమంటే కూడా అందరు దూకుతారు. ఎందుకంటే మెస్మరైజ్ అవుతారు. 2 ధనుసులు ఉన్నోడు ఏ చెప్పినా వాళ్ళు మెస్మరైజ్ అయిపోయి వీళ్ళు చెప్పినట్టే అంతా వింటుంటారు అన్నట్టు.
ఓకే.
ఏమవుతుందో వాళ్ళకి అర్థం కాదు, ఆలోచన వాళ్ళు అయిపోతారు.
ఈజీగా మ్యానిపులేట్ అయిపోతారు వాళ్ళు మాట్లాడితే. ఓకే.
అంటే వక్త అన్నట్టు వాళ్ళు ఏం చెప్పినా అనార్గలంగా చెప్తుంటారు, వాళ్ళు చెప్పింది అందరు వింటారు, వాళ్ళు చెప్పినట్టే అంతా జరుగుతుంది. ఇక 3 ధనుసులు ఉన్నోడు ధనవంతుడు అవుతాడు.
ఓకే.
4 ధనుసులు ఉంటే అందం ఉంటుంది. 4 ధనుసులు ఎవరికైతుందో వాళ్ళ ముఖంలో అందం ఉంటుంది. వాళ్ళ అందాన్ని చూసే పెళ్లి చేస్తున్నారు అతను. ఎందుకు చేసినా అందంగా అన్నట్టు పెళ్లి చేస్తున్నారు. కారణం ఏంటంటే 4 ధనుసులు ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో అట్రాక్షన్ క్రియేట్ అవుతుంది, అందగాలన్నట్టు నాలుగు ఉన్నోళ్ళు.
ఓకే.
ఇక 5 ధనుసులు ఉన్నోళ్ళేమో నేర్పరి, అంటే చాకచక్యంగా పనిచేస్తారు వాళ్ళు. ఏదన్నా క్రిటికల్ వర్క్ మీరు ఆయనకి ఇస్తే, ఇప్పుడు 1000 మంది కలిసి ఆ పని చేయలేంది, మీకు ఒక్కనికి ఆ పని అప్పచెప్తే అది ఎంతగా ఇబ్బంది అని ఉండేది. వానికి చెప్పగానే టకటకట గుర్తొస్తుంది, దీన్ని ఏం చేస్తే బాగా అవుతుంది, ఎట్లా చేస్తే సాల్వ్ అవుతుంది సమస్య. అది టెక్నికల్గా కావచ్చు, ప్రాక్టికల్గా ఏదైనా పని కావచ్చు, ఏదైనా మిషనరీ కావచ్చు. వాళ్ళకి అప్పచెప్పితే వానికి వచ్చిన పని వాడు నేర్చుకున్న అయిపోతే వానికి అర్థమైతే ఇట్లా చేస్తే తక్కువ అవుతుంది. ఎప్పుడు ఆయన తెలియకున్నా సరే దాన్ని చూస్తే అర్థమైతే ఎట్లా సరి చేయాలి.
ఓకే.
దగ్గర కొట్లాడే సమస్య వస్తే చెప్తే టక్కున తెంపేస్తాడు. అంటే అలా గుర్తుకొస్తుంది. ఐదు ధనుసులు ఉన్నోడు. 6 ధనుసులు ఉన్నోడు పండితుడు, టీచర్ అవుతాడు. అంటే ఎప్పుడు చెప్తుంటాడు ఏదో ఒకటి, అంటే బోధన. టీచర్ జాబ్ రావాలంటే
అదే ఎంతసేపు ఎదుటి వాళ్ళకి బోధిస్తూ ఉంటారు వాళ్ళు. ఓకే.
అన్నారుగా, అంటే ఏదో ఒకటి వాళ్ళు కొత్త రకంగా వాళ్ళకి జనాలకు చెప్తుంటారు. అంటే చదువు చదువుకోకపోయినా సరే మంత్రాలు వస్తాయి నోటికి, ఏదో మంత్రాలు చదువుతుంటారు, నేర్చుకుంటారు.
ఓకే.
మామూలుగా ఈయన నేర్చుకుంటారు. అంటే పండితులు అంటాం వీళ్ళ. ఇక 7 నోళ్ళు ఏమో సౌఖ్యం ఉండదు. సౌఖ్యం అంటే సుఖం. 7 ధనుసులు ఉన్నోళ్ళు సుఖంగా అంటే లైఫ్ లీడ్ చేస్తారు మంచిగా. 8 ఉన్నోళ్ళు ధైర్యవంతులు. 8 ధనుసులు ఉంటే వానికి ధైర్యం ఎక్కువ ఉంటుంది బాగా. అంటే ఎంత సమస్య వచ్చినా భయపడడు, ఎంత ఇబ్బంది ఉన్నా చూసుకుని చేస్తాడు. అలానే 9 ధనుసులు ఉంటే సోమరిపోతు వాడు, ఏ పని చేయడు, తింటాడు పంతాడు. ఎలా అయినా 9 ధనుసులు ఉంటే నువ్వు వానికి ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు మన దగ్గర ఆయనకు అవసరం లేదు, తినాలే పనుకోవాలి.
<laughs> ఓకే.
పని అంటే భయం, ఏ పని చేయడు. తిన్నావా తిన్నా, ఉన్నవా ఉన్నా, అనామా తిని పండుకుంటాడు. పెళ్ళైనా భార్య ఉన్నా ఎవరున్నా ఏం పట్టించుకోడు, వానికి కావాలి తినాలే పండుకోవాలి, సుఖంగా తినాలి.
ఓకే.
ఇక 10 ధనుసులు ఉన్నోడు కూడా వాడు కూడా బాగా ధైర్యవంతుడు, డబ్బు వస్తుంది, విలాసవంత జీవితం ఉంటుంది, వాడుగా యోగి కింద లెక్క, అన్ని రకాల డబ్బు సౌకర్యాలు, ఇక ఆయనకి అంటూ లేదంటూ ఉండదు, అన్ని రకాల సౌకర్యాలు ఏర్పడి డబ్బు పరంగా బాగుంటాడు. కాబట్టి ఇలా మనం ఉన్న దశలను బట్టి కూడా మన యొక్క లైఫ్ ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది. అది కూడా మొదటి పర్వం ఉంటుంది. దాన్ని ఒకసారి మీకు బోర్డు పైన చూపిస్తా, వీటిని ఎట్లా ఉంటాయి టిప్స్ అనేటివి, వాటి బట్టి మన యొక్క లైఫ్ ఉంటుంది చూసుకో.
ఓకే. ఓకే.
ఇప్పుడు శంకులు మన ఈ అరచేయి అరచేతి ఈ వేళ్ళల్లో ఉంటాయి. అయితే వీటిని మనం పర్వాలు అంటాము. అయితే ఈ శంకులు ఏమైందంటే ఈ పర్వంలో ఉంటాయి. మొదటి పర్వం ఇక్కడ ఉంటుంది. ఎలా ఉంటాయంటే ఇట్లా ఉంటాయి శంకులు, ఇట్లా ఉంటాయి. వీటిని శంకులు అంటాం. అంటే ఈ మొదటి పర్వంలో శంకులను చూసుకోవాలి. శంకులను చూసుకొని మీ ఏళ్ళల్లో ఎన్ని శంకులు ఉన్నాయో దాన్ని బట్టి మీరు ఫలితం చూసుకుంటే నేను చెప్పింది మీకు తెలుసు. ఇప్పుడు చక్రాలు, ఇంకో చక్రాలు ఏంది ఇలా ఉంటాయి. మొదటి పర్వంలో రెండు చేతులు చూసుకోవాలి, కుడి చేయి ఎడమ చేయి చూసుకొని మొత్తం 10,000 కలిపి ఫలితం చూసుకోవాలి. ఇక్కడ ఒక చేయి నేను చూపించడం జరుగుతుంది. వీటిని చక్రాలు అంటాం. ఇట్లా మొదటి పర్వంలో ఉంటాయి. ఇంకా ఇప్పుడు ధనుసులు, ధనుసులు అంటే ఎట్లా ఉంటాయి అంటే ఇట్లా బాణం గుర్తు యారో మార్క్, ఇట్లా మొదటి పర్వంలో ఏలాలు ఉంటాయి. నేను ఇక్కడ ఒక చైన్ చూపించడం జరిగింది. ఇట్లా మీరు 10,000 కలిసి చూసుకోవాలి, మీకు ఎన్ని ఉన్నాయి అనేది దాన్ని బట్టి ఫలితం చూసుకోవాలి. వీటిని ధనుసులు అంటాం.